నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ అపోలో హాస్పిటల్స్ లో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు chief joint replacement and arthroscopic surgeon doctor KJ Reddy గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
30 years of experience ఇందులో మీకు.
అవును.
మీ మోకాళ్ళు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
<laughs> మీరు ట్రీట్ చేసేవన్నీ మోకాళ్లే కాబట్టి మోకాళ్ళ నొప్పి అనేది సర్వసాధారణంగా మనం వింటూనే మాట ఏమిటంటే ఏజ్ అయిపోయింది కదా మోకాళ్ళ నొప్పులు వచ్చేసాయి అని అంటూ ఉంటారు.
అవును. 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 అవును.
ఇవాళ రేపు మనం చూస్తున్న అంటే ఆఫ్టర్ కోవిడ్ ఒకవేళ ప్రిసైజ్లీ మనం మాట్లాడుకుంటే చిన్నపిల్లలకు కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి.
అవును. అవును.
I mean 30 years అప్పుడు కూడా మోకాళ్ళ నొప్పుల్ని చూస్తూ ఉన్నారు డాక్టర్స్ అనేది అందరూ వింటున్నటువంటి మాట.
అవును. అవును.
దీనికి గల కారణం ఏంటి doctor గారు?
అంటే చిన్నపిల్లలు 30 కంటే తక్కువలో మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయమ్మా.
ఉన్నాయా?
అప్ టు ఏదంటే 12 ఇయర్స్ వరకు మోకాళ్ళ పెయిన్ వస్తూ ఉంటాయి చిన్నపిల్లల్లో. వాటిని గ్రోయింగ్ పెయిన్స్ అంటాం. ఓసారి ఏమైందంటే ఎముకలు చాలా ఫాస్ట్గా పెరిగి ఈ లిగమెంట్స్ కొంచెం స్లో ఉంటాయి. అందుకని ట్రాక్షన్ పడి పెయిన్ వస్తుంది, మిస్ మ్యాచ్ ఉండడం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి.
మిస్ మ్యాచ్ ఉంటుంది వాటి రెండింటికి. Okay.
Most of the time అది దానంతట సబ్సైడ్ అవుతుంది. ఈ చిన్నపిల్లల్లో మోకాళ్ళ నొప్పులు వస్తే కొన్ని మనము ఎక్స్క్లూడ్ చేయాలి. విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి. ఒకసారి మోకాళ్ళ నొప్పులతో పాటు కొంచెం వంకరగా ఉంటాయి మోకాళ్ళు ఈ విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే. అకేషనల్లీ ఏమవుతుందంటే జువనైల్ ఆర్థరైటిస్ అంటాం. చిన్నపిల్లల్లో ఆర్థరైటిస్, మోకాళ్ళు వాచి స్వెల్లింగ్ వచ్చి స్టిఫ్నెస్ వచ్చి ఉదయం ఉదయం పూట బాగా నొప్పిగా ఉండడం అనేది
సో బిలో 18 ఇది మనం చూడొచ్చు.
బిలో 18 వాళ్ళకి వస్తుంది. దాన్ని జువనైల్ ఆర్థరైటిస్ అంటాం. అన్ని ఆర్థరైటిస్ టెస్ట్లు నెగిటివ్ ఉంటే కానీ ఈ ఆర్థరైటిస్ ఉంటుంది. అంటే పెద్దవాళ్ళలో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎలా ఉంటుందో చిన్న వాళ్ళలో ఈ ఆర్థరైటిస్ ఈక్వల్ ఉంటుంది.
ఓ my God. దాని treatment ఏంటి doctor గారు?
treatment అంటే generally most of the time operation లేకుండానే తొందరగా డయాగ్నోజ్ చేసి మెడికేషన్స్ ఉంటాయి. మెడికేషన్స్ వల్ల, కండరాలు స్ట్రాంగ్ పెట్టడం వల్ల, ఫిజియోథెరపీ వల్ల, ఎక్సర్సైజ్ వల్ల చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అంటే కొంత పర్సంటేజ్లో ఏమవుతుందంటే ఈ ఆర్థరైటిస్ సెల్ఫ్ లిమిటింగ్, అంటే కొంత టైం వరకే యాక్టివ్ ఉంటుంది. ఆ యాక్టివ్ ఉన్నప్పుడు మనం treatment ఇచ్చి స్టిఫ్నెస్, మూమెంట్స్ మెయింటైన్ చేస్తే ఈ పర్మనెంట్ డిసబిలిటీ ఉండదు వాళ్ళకి.
ఓ ఓకే. సో అన్ని వేళలా సర్జరీ అవసరం ఉండదు చిన్నపిల్లలకి.
ఉండదు. ఉండదు.
అసలు ఇంకా లాస్ట్ స్టేజ్ లో కనుక డిటెక్ట్ అయితే కనుక అప్పుడు సర్జరీ అవసరం అవుతుందా?
అంటే జనరల్లీ సర్జరీ అవాయిడ్ చేస్తాం చిన్నపిల్లలు. ఏంటంటే చిన్న సర్జరీ చేస్తాం. ఒకసారి ఏంటంటే జాయింట్ లైనింగ్ను తగ్గిస్తాం, సైనోవెక్టమీ అంటాం. కానీ మెజారిటీ ఆపరేషన్ లేకుండానే.
బట్ ఎవరికైనా చిన్నపిల్లలకి ట్రీట్ చేశారా మీరు? ఆపరేషన్ త్రూ చేశారా?
చాలా మంది చేసాము, ఆపరేషన్ చేసాము. ఏజ్ ఆఫ్ occasionally knee fusion చేస్తాము. ఒకేషనల్లీ రిప్లేస్మెంట్ అవసరం ఉంటుంది.
రిప్లేస్మెంట్ ఎంత అంటే rare cases కదా ఈ 30 years లో ఎన్ని కేసెస్ అవి అలా ట్రీట్ చేశారు?
రిప్లేస్మెంట్ అంటే అది very rare cases, very rare cases. ప్రాబబ్లీ చిన్నపిల్లలు అంటే maybe yearly 1 or 2 cases ఉంటాయి.
ఇయర్లీ 1 or 2. మరి వాళ్ళని పెయిన్ ని వాళ్ళు తట్టుకోవటం అది ఎట్లా ఉంటుంది doctor గారు?
పెయిన్ అంటే చాలా వరకు అంటే ఇది పెయిన్ కంట్రోల్ మెడికేషన్ ఇవ్వాల్సి వస్తుంటుంది.
ఇవ్వటం.
దాంతోపాటు మన కండరాలు బలంగా పెడితే ఏమవుతుందంటే మనం నార్మల్గా నడిచినప్పుడు మన నీ కండరాలు 50% వెయిట్ తీసుకోవాలి. ఎవరైతే వీక్ ఉందో, స్పెషల్లీ ఆర్థరైటిస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే కండరాలు వీక్ అయిపోతాయి. సో జాయింట్ పైన లోడ్ ఎక్కువ పట్టడం వల్ల ఏమవుతుందంటే పెయిన్ ఎక్కువ వస్తుంది.
వెయిట్ అంతా
సో ఈ మసిల్స్ను స్ట్రాంగ్ చేయడం వల్ల కొంతవరకు పెయిన్ కంట్రోల్ అవుతుంది.
ఆ జాయింట్కే కాకుండా యాంకిల్ మీద కూడా ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందని అనుకోవచ్చు?
యాంకిల్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే కొంతవరకు ఈ ఆర్థరైటిస్ అనేది యాంకిల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. యాంకిల్ అనేది స్మాల్ జాయింట్, కానీ చాలా ఇన్సిడెంట్ చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. Most of the ankle problems injury వల్ల వస్తుంటాయి.
ఆర్థరైటిస్ హెరిడిటరీకి ఎంతవరకు రిలేట్ అయ్యింది?
ఆర్థరైటిస్కు జీన్స్ అనేది ఉండదు. ఆర్థరైటిస్లో మెయిన్లీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, అది రన్స్ ఇన్ ఫ్యామిలీస్, కానీ not inherited by genes. Osteoarthritis అంటే wear and tear, elderly people, old people వచ్చేది, అది రన్స్ ఇన్ ఫ్యామిలీస్ కొంతవరకు, కానీ there is no gene identifiable gene.
So complete గా హెరిడిటరీ అని చెప్పడానికి లేదు.
చెప్పండి, లేదు లేదు లేదు.
రైట్. ఈ మోకాళ్ళ నొప్పులు నేను ఇందాక అన్నట్టుగానే పెద్దవాళ్ళకి ఏజ్ వచ్చేసిన తర్వాత సర్వసాధారణంగా వినేటటువంటి మాట.
అవును
అసలు ఈ మాట విననటువంటి పరిస్థితి మనకు ఉండాలి అని అంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మోకాళ్ళ విషయం?
అవును, అదే ఏమంటామంటే జాయింట్ ప్రిజర్వేషన్ అంటాం. న్యూ కాన్సెప్ట్ అంటే మన జాయింట్ ప్రిజర్వేషన్ అంటే మన జాయింట్ ప్రిజర్వ్ చేయాలి, అరిగిపోకుండా ప్రొటెక్ట్ చేసుకోవాలి, అది ఇంపార్టెంట్.
ఏంటి జాయింట్ ఎలా? <laughs> ఓకే, గుడ్. ఎలా?
అంటే మనము నార్మల్గా మనము యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. జాయింట్ గుజ్జు అంటాం కదా, గుజ్జుకు రక్తము సరఫరా ఉండదు, బ్లడ్ సప్లై ఉండదు. మన జాయింట్లో ఉన్న ఫ్లూయిడ్ న్యూట్రియంట్సే ఆ సర్ఫేస్కు సప్లై చేస్తాయి. అంటే పంపింగ్ మెకానిజం వల్ల నడుస్తూ ఉంటే ప్రెషర్ వేరియేషన్ వల్ల న్యూట్రియంట్స్ వెళ్తాయి.
వెల్
ఎవరైతే సెడెంటరీ లైఫ్ ఉంది, ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీ లేవో వాళ్ళతో ఈ ప్రాబ్లం వచ్చి ఆ జాయింట్ సర్ఫేస్ అనేది వీక్ అవుతుంది.
Right.
So one of the main ఇది is to keep the mobility of the joint. అదేవిధంగా కండరాలను స్ట్రాంగ్గా పెట్టడం వల్ల జాయింట్స్ ప్రొటెక్ట్ అవుతాయి. కామన్గా ఏమవుతుందంటే చాలామంది ఇంజురీస్ అవుతాయి. ఏది sports injuries, motor bike accident, తర్వాత ఏదో నడుస్తూ నడుస్తూ స్లిప్ అవుతారు.
True. Right.
Doctor దగ్గర నొప్పి వస్తుంటుంది, నడవలేకపోతారు కొన్ని రోజులు, doctor దగ్గరికి వెళ్తారు, ఎక్స్రేస్ తీస్తారు. జనరల్ ఎక్స్రే తీయడం వల్ల ఏమవుతుంది, బోన్స్ విరిగితేనే మనకి ఎక్స్రే తెలుస్తుంది. కానీ లోపల లిగమెంట్స్ ఉంటాయి, Cartilage ఉంటుంది, అది డ్యామేజ్ అయితే ఎక్స్రేలో మనకు తెలియదు, కనపడదు, ఎక్స్రేలో కనపడదు.
Yeah. లిగమెంట్ కనపడదు ఎక్స్రేలో.
అందుకని ఎవరికైతే ఈ ఇంజురీస్ అయిన తర్వాత కంటిన్యూస్ పెయిన్, స్వెల్లింగ్, స్టిఫ్నెస్ ఉన్నదనుకోండి, ప్రాబబ్లీ 1-2 వీక్స్ వాళ్ళు ఎంఆర్ఐ స్కాన్ చేయించుకోవాలి.
Okay okay
చాలా ఇంపార్టెంట్. MRI scan వల్ల ఏం తెలుస్తుందంటే మనకు లిగమెంట్స్ మీకు తెలిసి ఉంటుంది, cruciate ligaments ఉంటాయి, అవి డ్యామేజ్ అయినవా, కార్టిలేజ్ డ్యామేజ్ అయిందా, జాయింట్ సర్ఫేస్ డ్యామేజ్ అయిందా మనకు తెలుస్తుంది.
yeah yeah
ఒకవేళ ఇది ఇనీషియల్ స్టేజెస్లే మనము రిపేర్ చేసి వాటిని హెల్దీగా ఉంచగలిగితే మన జాయింట్ చాలా వరకు లైఫ్ ఉంటుంది దానికి.
right.
So ఈ osteoarthritis majority of the cases could be due to earlier injuries. ఎవరో స్పోర్ట్స్ చేసి యాక్సిడెంట్ అయ్యి ఈ లిగమెంట్స్ కానీ కార్టిలేజ్ కానీ డ్యామేజ్ అయ్యి అది నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ వేర్ అండ్ టేర్ వచ్చి ఆస్టియో ఆర్థరైటిస్ రావడానికి ఛాన్స్ ఉన్నాయి. Some percentage of cases are because of these reasons జరిగాయి.
అలా కూడా జరిగాయి. సో ఆబ్వియస్ గా లిగ్మెంట్ ఏరే కదా, మేనేజ్ అవుతోంది కదా, అప్పుడప్పుడు కొంచెం మిస్ప్లేస్ అవుతూ ఉంటుంది ఆ లిగ్మెంట్, మళ్ళీ నార్మల్ అయిపోయి నడుస్తున్నాం కదా అని అనుకోవడానికి లేదు.
అవును అవును, లేదు లేదు,
You need to be very careful ఆ విషయంలో. రైట్.
అవును అవును,
అయితే ఈ వాకింగ్ చేయటం బేర్ ఫుట్ తో చేయాలా, లేకపోతే ఖచ్చితమైన షూస్ వేసుకోవటం కానీ ఇవి ఖచ్చితంగా ఉండాలా? ఇవి ఒకసారి చెప్పండి.
ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే చాలా మంది ఈ రోజు రేపుల్లో మెడిసిన్ కమర్షియలైజ్ అయిపోయింది. ఆర్థోపెడిక్ షూ అంటారు, ఆర్థోపెడిక్ పిల్లో అంటారు, orthopedic bed. There is nothing like orthopedic shoe. Comfortable shoe. Shoe అనేది చాలా మంది ఎలా అంటే జాగ్రత్తగా షూ సెలెక్ట్ చేసుకోవాలి. మనకు వాకింగ్ చేయాలంటే ఫ్లెక్సిబుల్ షూ ఉండాలి.
ఓకే.
అంటే వర్కింగ్ షూ అనేది స్టిఫ్ ఉంటుంది, దానివల్ల జాయింట్ పైన లోడ్ ఎక్కువ పడుతుంది. సో ఫ్లెక్సిబుల్, కొంచెము సోల్ ఫ్లెక్సిబుల్గా ఉండాలి. మనం షూ వేసుకున్నప్పుడు ప్రిఫరబుల్లీ లేసెస్తో ఉండేవి బాగుంటాయి స్లిప్ ఆన్ షూ కంటే. షూ వేసుకున్న తర్వాత మనం టోస్ కొంచెం బెండ్ చేయగలగాలి.
ఓకే.
హీలు అంటే మనం టోస్ మీద నిలబడ్డప్పుడు హీలు బయటికి రాకూడదు. This the appropriate size. కొందరి ఫీట్ ఎలా అంటే బ్రాడ్గా ఉంటుంది, వాటికి స్టాండర్డ్ షూ కాకుండా వైడ్ టోబాక్ షూ వేసుకోవాలి.
అవును.
అండ్ జనరల్లీ షూ వేసుకొని వాకింగ్ చేస్తే కంఫర్టబుల్గా ఉంటుంది, మనకు లోడ్ కూడా తక్కువ ఉంటుంది. ఇంకొకటి అడుగుతూ ఉంటారు, హార్డ్ సర్ఫేసా సాఫ్ట్ సర్ఫేసా అనేది. జనరల్లీ మరీ హార్డ్ సర్ఫేస్ కాకుండా గ్రాస్ కానీ సమ్ సిమెంట్ ఉన్నా కూడా సాఫ్ట్ సర్ఫేస్ మీద నడిస్తే కంఫర్టబుల్గా ఉంటుంది.
పైన మేడ మీద వాక్ చేయటం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కొంతమంది. So that is also okay.
చేయొచ్చు దానికి షూ is comfortable. మనకు షూలనే కుషనింగ్ ఎఫెక్ట్ ఉందనుకోండి, హార్డ్ సర్ఫేస్ మీద నడిచినా కూడా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు.
Right. ఈ స్టేర్ కేస్ తీసుకోవటం అంటే మెట్లు ఎక్కటం కానీ, లేకపోతే మెట్లు దిగటం కానీ, లేకపోతే కింద కూర్చొని భోజనం చేయటం కానీ ఇవి చేయొచ్చు అంటారా నీ ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం?
అది కూడా $1 మిలియన్ క్వశ్చన్. ఎందుకంటే
<laughs>